హాయ్ అండి, ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో హార్వెస్ట్ ఉందండి. ఈ రోజు కూడా హార్వెస్ట్ అయితే మంచిగానే ఉంది. అవి ఏమేమి ఉన్నాయో చూసి హార్వెస్ట్ చేసుకుందాం పదండి. ఫస్ట్ అయితే బెండకాయలు కట్ చేసుకుందామండి. బెండకాయలు అయితే చాలా వచ్చినాయి ఈ రోజు అయితే. ఇప్పుడు మంచిగా కాస్తున్నాయండి బెండకాయలు మొక్కలకి. ఇన్ని రోజులు తక్కువ వచ్చిండే పంట, ఇప్పుడు మంచిగా వస్తుంది. ఈ మొక్కకు కూడా అయినా దీనికి ఈ మొక్కకు కాలేవండి. ఇక్కడ చూడండి, ఈ మొక్క అయితే ఎంత బాగా వచ్చిందో, సూపర్ వచ్చింది చూడండి. మొక్క మంచిగా వచ్చింది, కట్ చేద్దాం. కాయలు కూడా సూపర్ వచ్చినాయండి ఈ మొక్కకైతే. ఈ మొక్క అయితే నాకు చాలా ఇష్టం, మంచిగా హెల్తీగా సూపర్ వస్తుంది. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ కిందికి కూడా ఉన్నాయి. కిందికి కూడా బ్రాంచెస్ స్టార్ట్ అయినాయండి. బ్రాంచెస్ వస్తే పంట ఎక్కువ వస్తుంది అనమాట. కిందికి బ్రాంచెస్ ఎప్పుడైనా కానీ కిందికి బ్రాంచెస్ స్టార్ట్ కావాలి మొక్కలకి. ఇక్కడ ఏనుగుదంతంది ఇక్కడ ఉంది. అంటే ఇలా 3 మొక్కలు ఏమో నాటుకున్నా, అందులో ఒకటి ఏనుగుదంతంది వచ్చింది విత్తనం. చూడండి ఇంకా ఉన్నాయి. ఇది కూడా ఇది కొంచెం లేతగా ఉంది, పెద్దగా అవుతుంది అనమాట. ఉండండి, ఇది కూడా పెద్దగా అవుతుంది కానీ కట్ చేద్దాం. అక్కడొకటి ఇక్కడొకటి వేసుకుంటున్నానండి విత్తనాలు. మనకు ఇప్పుడు అవుతున్నాయి చూడండి రెడీ. అన్నీ ఒకటేసారి వస్తే మనకు ఇంటి పూర్తికి సరిపోతాయి అన్నమాట. ఇక చూడండి ఏనుగుదంతం బెండ ఎంత బాగా వచ్చిందో చూడండి. పాత మొక్కలు మళ్ళీ చిగుర్లు వచ్చి ఎంత క్యూట్గా వస్తున్నాయో, సూపర్ అండి. ఈ మొక్క తీసేద్దాం అనుకున్నా, పీకితే వెళ్ళలేదు, వెళ్ళకుండా అట్లనే వదిలేసిన ఉండనని. మళ్ళీ చిగుర్లు వచ్చి ఇక చూడండి ఎంత మంచి పంటనో. ఇది కూడా ఏనుగుదంతంది. అక్కడ ఉన్నాయిరా చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మొక్కకు మంచిగా అయినాయి కొత్త మొక్కలు ఇవన్నీ. ఇక్కడ కూడా ఉంది చూడండి. చూడండి ఈ మొక్కకు ఎన్ని వచ్చినాయి. ఒక్కొక్క మొక్కకు 4-5 4-5 వస్తున్నాయండి.
ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి బెండకాయలు. చూస్తారు కదా ఇంత చిన్న కుండీలో ఎన్ని బెండకాయలు వచ్చినాయో. ఇక్కడ చూడండి, ఇంకా ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి రండి. ఇక్కడ చూడండి, భలే బలంగా వచ్చిందండి ఈ మొక్క అయితే. ఒకటే కుండీలో ఒకటే మొక్క పెట్టిన. నేను మట్టి, పశువుల ఎరువు, వేపపిండి 3 కలిపి ఈ కుండీలో మట్టి నింపి ఇందులో అయితే విత్తనం పెట్టానండి. 2 మొక్కలు పెట్టిన, 2 మొక్కలు పెడితే వాటర్ పోసినప్పుడు ఒకటి అడ్డం పడిపోయింది, ఒక్కటి మిగిలింది. ఈ ఒక్కదానికి ఇక ఇందులో మొత్తం కుండీల బలం అంతా ఈ ఒకటే మొక్క తీసుకుంటుంది కాబట్టి మంచిగా బలంగా వచ్చింది మొక్క. చూడండి, ఇట్లా బలంగా వస్తే చాలా రోజులు హీల్డ్ పంట ఇస్తుంది అనమాట. ఇక్కడ కూడా ఉంది ఇంకో మొక్క. చూడండి బెండకాయలు ఎంత బాగా వస్తున్నాయో. 1 కేజీ వరకు వచ్చినాయి ఇప్పుడే. గ్రీన్గా ఫ్రెష్గా సూపర్ ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ ఇంకో మొక్క ఉంది, ఇక్కడ కూడా కట్ చేద్దాం. మొన్న నీమ్ ఆయిల్ స్ప్రే చేసినాక మొక్కలు అయితే మంచిగా అయినాయండి. పేను దోమ అయితే కనిపించట్లేదు, మొత్తం చనిపోయినాయి అన్నమాట. చూడండి గ్రీన్ బెండకాయలు అయితే, చూడండి గ్రీన్ బెండకాయలు అయితే ఇన్ని వచ్చినాయి. మళ్ళీ కొన్ని 2 చెట్లకు రెడ్ బెండకాయలు ఉన్నాయి, కట్ చేద్దాం పదండి. ఇక్కడ చూడండి రెడ్ బెండకాయలు భలే మంచిగా వస్తున్నాయండి. కానీ చెట్లు పైకి వెళ్ళిపోతున్నాయి, సైడ్ నుంచి బ్రాంచెస్ రావట్లేదు. బ్రాంచెస్ వస్తే బాగుంటాయి, ఎక్కువ వస్తది పంట.
ఇక్కడ ఇట్లా కట్టెలకే అవుతున్నాయి కాయలు, ఆకులు లేకుండా సైడ్ నుంచి. ఇక్కడ చూడండి, ఇక్కడ బాగున్నాయి. ఈ మొక్క కూడా ఉన్నాయండి, కట్ చేద్దాం. ఇక్కడ సైడ్ నుంచి ఒకటొకటి అవుతుందండి, రావనుకున్నా కానీ ఇవి చిగుర్లు ఇక్కడ చూడండి సైడ్ నుంచి వస్తున్నాయి. వీటికి కూడా బ్రాంచెస్ వచ్చి కాయలు అవుతున్నాయండి. సైడ్ నుంచి అయితేనే బాగా పంట మనకు బరకత ఉంటుంది అనమాట, అంటే మంచి ఎక్కువ పంట వస్తుంది అనమాట. చూస్తారు కదండి మన గార్డెన్ లో బెండకాయలు ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో. ఆ గ్రీన్ అండ్ రెడ్ కలర్ లో బెండకాయలు అయితే మంచి కలర్ఫుల్ గా కనిపిస్తున్నాయి, లేతగా మంచిగా ఉన్నాయండి బెండకాయలు అయితే సూపర్ ఉన్నాయి. ఇప్పుడు మనం కొన్ని దొండకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందాం రండి. ఇక్కడ చూడండి మన గార్డెన్ లో జామకాయలు అయితే ఎంత బాగా వచ్చినాయో, పండ్లు అయిపోయినాయండి ఇవి. ఆల్రెడీ ఒకటి పండు అయ్యి రాలిపోయింది. ఇక్కడ చూడండి ఆల్రెడీ పండు అయిపోయి అక్కడ రాలిపోయింది. మంచి పండ్లు అయితే మంచిగా అయినాయండి, ఇవైతే మంచి టేస్ట్ బాగుంటాయి. ఇక్కడ పెట్టేసుకుందాం ఇది. ఇగో చూడండి వీటికి కూడా మంచిగా అయినాయి, కట్ చేద్దాం. ఇగో ఊరికనే వచ్చేస్తున్నాయి. హ్యాపీ అనిపిస్తుంది మన గార్డెన్ లో జామ పండ్లు అయితే మంచిగా అయినాయండి, సూపర్ అయినాయి. ఇవి కూడా కొంచెం దూరంగానే ఉన్నాయండి, ఇవి రెండు తెంపుదాం. ఇది కచ్చిగుంది వద్దు. అక్కడ కూడా ఉన్నాయి కానీ ఇక్కడ కూడా కాయలు లెక్క ఉన్నాయి కదా చూడండి, ఇవన్నీ కాయలు లెక్క ఉన్నాయి. ఇంకా కనిపిస్తున్నాయి మీకు, ఇవన్నీ కచ్చిగా ఉన్నాయి, అంటే ఇక్కడ రెడీ కాలేవు. ఇగో చూడండి 5 జామకాయలు అయితే మంచిగా వచ్చినాయి. ఇక్కడ ఒకటి కీరా ఉంది, కట్ చేద్దాం రండి. కీరా చూడండి మన గార్డెన్ లో ఇగో ఇక్కడ కీరా దోసకాయ మొక్క నాటుకున్నా, ఇక్కడ ఒక్కటి అయిందండి దొండకాయల దగ్గర, చిన్నగా అయింది పిందె లెక్క. మనకు ఆ గార్డెన్ లో కూడా ఉన్నట్టు ఉన్నాయి, వేసుకున్నా. ఈ గార్డెన్ లో కూడా కొన్ని వేసుకున్నా. ఇగో బలం లేకనే ఏమో చిన్నగా అయింది చూడండి కీరా. దొండకాయలు దింపుదాం ఇక. ఇక్కడ చూడండి శంకు పువ్వులు ఎంత మంచిగా అయినాయో మన గార్డెన్ లో. ముద్ద శంకు అండి, డబల్ పెటల్ ఇవి. చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో, సూపర్ ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడనేమో ఇక్కడ పర్పుల్ కలర్ అన్నమాట. ఇక్కడ ఇంకో కలర్ అయింది. ఇక్కడ వైట్ కలర్ కూడా ఉందండి. వైట్ కలర్ అయితే ఎందుకో పూయట్లేదు. వైట్ కలర్ ఉన్నాయి. కాయలు అయితే మంచి విత్తనాలకైతే రెడీ అవుతున్నాయి. ఇవి తీగ ఇక్కడ దొండ చెట్టుకు పాకిపోతుందండి. ఇక్కడ మొత్తము పెద్దగా అయినాక ఇట్లా పాకియాలి. ఇక్కడ ప్లేస్ లేక ఇక్కడే పెట్టుకున్నా అనమాట. ఇక్కడ దొండకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం. చూడండి దొండకాయలు అయితే బాగా అయినాయి. బెండకాయలు మంచిగానే వచ్చినాయి. ఇప్పుడు దొండకాయలు కూడా మంచిగానే వస్తున్నాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ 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 ఎట్లా వచ్చినాయి చూడండి. ఇవైతే వేసుకుందాం. ఇక్కడ చూడండి కింద పడిపోతున్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇగో ఎట్లున్నాయో చాలా బాగా వస్తున్నాయి దొండకాయలు అయితే. చిగుర్లు మంచిగా వచ్చి ఇక్కడ మంచిగా వస్తుంది. పైకి అయితే చిగుర్లు అన్ని కొత్త చిగుర్లు వస్తున్నాయి. కాయలు కూడా బాగా వస్తున్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ కిందికి వెళ్ళి మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి. ఒక దిక్కు చచ్చిపోతుంటుంది మొక్క, ఒక దిక్కు చిగుర్లు వస్తుంటాయి. ఇక చూడండి ఇక్కడ లోపలికి కిందికి వచ్చినాయి. అయ్యో ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ప్రూనింగ్ చేసిన మొక్క ఇక్కడ చూపి ప్రూనింగ్ మొత్తం ఈ సగానికి కట్ చేస్తే మళ్ళా చూడండి ఎంత బాగొస్తుందో ఆకులు. ఇట్లా మనం మొత్తం కట్ చేస్తే మళ్ళీ కొత్త మొక్క లెక్క వస్తుంది అనమాట. కట్ చేసి మనం పశువుల ఎరువన్నా, కిచెన్ వేస్ట్ అన్నా, వర్మి కంపోస్ట్ అన్నా ఏదో ఒకటి అయితే లిక్విడ్ ద్రావణాలన్నా ఏదో ఒకటి ఇవ్వాలండి. ఇస్తే మంచిగా వస్తుంది మళ్ళీ పంట. ఇక్కడ సొరకాయ ఇక్కడ చుట్టుకుంటుంది, ఇక్కడ వేసేద్దాం. సొరకాయ కూడా పెట్టిన, 2 సొరకాయలు అయితే కట్ చేసిన నేను దీనికి, చూశారు కదా ఆ రోజు. చూడండి హాఫ్ కేజీ అన్ని దొండకాయలు అయితే వచ్చినాయి. ఇక్కడ పప్పు దోశ పెట్టానండి, అంటే బుడమకాయ. చూడండి మన ఆ గార్డెన్ లో ఉన్నది వేరు, ఈ గార్డెన్ లో ఉన్నది వేరు అనమాట. ఇట్లా పొడుగ్గా అవుతున్నాయి ఇవి. 2 అయితే రెడీ అయినాయండి, కట్ చేద్దాం. 4 ఉన్నాయి కానీ ఇవి అంతకే ఆగిపోయినాయి. ఇవి కట్ చేస్తే అవి మంచిగా అవుతాయి మళ్ళీ. చూడండి పప్పు దోశ, బుడమ దోశ అనొచ్చు, పప్పు దోశ అనొచ్చు, బుడమకాయలు కూడా అనొచ్చు. యాక్చువల్గా బుడమకాయలు అంటాం మేమైతే. చూడండి ఎంత బాగా వస్తున్నాయి మన గార్డెన్లో అయితే, వెరైటీ వెరైటీ కూరగాయలు అయితే వస్తున్నాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కాకరకాయ అయ్యింది. ఒక చిన్న మొక్క ఇక్కడ పడి మొలిచింది. మొలిచిన దానికి అంటే పడి మొలిచిందో నేను వేసుకున్నానో గుర్తులేదండి, నేనే వేసుకొని ఉంటా. ఆ గార్డెన్లో కూడా వైట్ కాకర ఇక్కడ కూడా పెట్టినట్టున్నా. ఒకటైతే అయ్యిందండి. అందులోనే బీర విత్తనాలు కూడా పెట్టిన, 2 కలిసిపోయినాయి. ఒకటైతే వచ్చింది. ఇక్కడ పెట్టుకుందాం. ఇంకా గ్రీన్ కాకరకాయలు ఆడాడు ఉన్నాయి, కట్ చేద్దాం. ఇక్కడ ఉంది చూడండి గ్రీన్ కాకర. ఎక్కువ లేవు, ఒకటొకటి ఉందండి. ఈ పాత మొక్కలు కదా, అప్పుడు 2 ఇప్పుడు 2 అవుతున్నాయి. అంటే కట్ చేసినప్పుడల్లా పావు కేజీ అన్ని వస్తున్నాయి, మాకు సరిపోతున్నాయి అన్నమాట. ఈడొకటి ఉంది చూడండి కాకరకాయలు, ఇవైనా మనకు సరిపోతాయి. ఇప్పటి వరకు అయితే మనము బెండకాయల్లో 2 రకాలు, దొండకాయలు, మళ్ళీ జామకాయలు, కాకరకాయలు, కీరా దోశ, బుడమ దోశ కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే వంకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందాం పదండి. ఇక్కడ వంకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం. వంకాయలు అయితే ఇక మన గార్డెన్లో తక్కువైపోయినాయి, ఒకటి రెండు చెట్లకు మంచిగా ఉన్నాయి, కట్ చేద్దాం.
చూడండి, ఇక్కడ కిందికి కూడా గుత్తులు గుత్తులుగా ఎంత మంచిగా అయినాయి వంకాయలు. ఇవి తెంపేద్దామండి టకటక, ఈజీగా వచ్చేస్తాయి ఇవి, చేతితో తెంపవచ్చు. ముళ్ళొంకాయలకు ఒక్కదానికి మనం సీజర్ పెట్టాలి, సీజర్తో కట్ చేయాలి. వీటికి అవసరం లేదండి, ఈజీగా వచ్చేస్తాయి. ఇవన్నీ కట్ చేసేస్తున్నా, మళ్ళీ వైట్గా అయిపోతాయి. మరీ లేత ఉన్నాయి నుంచి మిగతా అన్ని కట్ చేస్తున్నా. చూడండి, పావు కేజీ అని అయితే వచ్చినాయి, ఇంకా ఉన్నాయి కట్ చేద్దాం. ఇది ఇంకో మొక్కనండి. ఇది చూడండి, నల్ల వంకాయలు ఈ వంకాయలు చూడండి, ఫ్రెండ్షిప్ ఎంత బాగా చేసుకుంటున్నాయి, రెండు టచ్ అయిపోయినాయి. ఇక్కడ చూడండి, కలర్ ఇట్లుంటే బాగా అనమాట, హెల్దీగా ఉన్నట్టు మొక్క. కలర్ మంచిగా ఇట్లా పర్పుల్ కలర్ ఉంటే మంచిగా అనిపిస్తాయి కూరగాయలు. చూడండి, హెల్దీగా ఉంటే ఈ కలర్ వస్తాయి అన్నమాట. ఇక్కడ రౌండ్ వంకాయలు ఉన్నాయండి, పర్పుల్ కలరు చారలయ్యి. ఈ చెట్లు అయితే ఇక పెద్ద దాంట్లో అయితే డల్ అయినాయి ఎందుకో, ఫీల్డ్ తక్కువ వస్తుంది. దీన్ని కూడా కాయట్లేదు. ఇక్కడ ఒకటి ఉంది, రెస్ట్ తీసుకుంటున్నాయి, ఈల్డ్ ఇచ్చి ఇచ్చి రెస్ట్లో ఉన్నట్టున్నాయి మొక్కలు. మళ్ళీ ఈ మొక్క అయితే మొత్తం ఇట్లా అయిపోయింది చూడండి. చూడాలి, ఎరువు వేసి మొన్ననే ఎరువు వేయించిన, మళ్ళీ మంచిగా అవుతుందేమో చూడాలి. నల్ల వంకాయలు కట్ చేసుకుందాం పదండి. రౌండ్ బ్లాక్ వంకాయలు తెంపుదాం రండి.
ఈ వంకాయలు కూడా హీల్డ్ తగ్గిందండి. ఇక పాత మొక్కలు అయిపోతున్నాయి కదా. మస్తు ఇచ్చే పంట మనకు. ఎంతగానం తెంపుకున్నామండి ఈ మొక్కలకి. చాలా హార్వెస్ట్ తీసుకున్నాము. ఇంకా కొంచెం డల్ అయిపోయినాయి మొక్కలు. ఎక్కువ లేవండి వంకాయలు ఈసారి. ఇక్కడ రెండు మర్చిపోయినా, ఈ పొడు వంకాయలే ఉన్నాయి మన గార్డెన్లో ఎక్కువ. ఇక్కడ చూడండి, దీనికి 2-3 ఉన్నట్టున్నాయి. ఈ మొక్కలన్నీ ఇక తీసేయాలి. తీసేసి మట్టి మంచిగా కలుపుకొని వేరే మొక్కలు పెట్టుకోవాలి ఇక. ఇది మూడోసారి హార్వెస్ట్, ఇది అంటే మూడో హీల్డ్. ఒకసారి పంట వచ్చింది, రెస్ట్ తీసుకుంది, మళ్ళీ చిగుర్లు వచ్చింది, మళ్ళీ వచ్చింది, మళ్ళీ అయిపోయింది, మళ్ళీ చిగుర్లు వచ్చింది, మళ్ళీ వచ్చింది, 3 సార్లు. ఇంకా నాలుగోసారి వచ్చేటట్లేదు ఇక. అక్కడక్కడ ముళ్ళొంకాయలు ఉన్నాయి, కట్ చేద్దామండి. ఎక్కువ లేవు, ఇవి కూడా హీల్డ్ తగ్గింది. తగ్గుతూనే తొందరగా హార్వెస్ట్ అయిపోతుంది మనకి. బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయండి, లేవనుకుంటున్నా కానీ బాగానే కనిపిస్తున్నాయి మళ్ళీ. చిన్న ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఈ మొక్కది ఇది. ఇక్కడ చిక్కుడుకాయ ఉందండి, కట్ చేద్దాం. మళ్ళీ చిగుర్లు వచ్చి పూత కాత వచ్చిన చిక్కుడుకాయ ఇది పాతది. ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ చూసుకోలేదు.
ఇక్కడ ఇంకో చెట్టు అండి, తెల్ల పూతది. ఇప్పటిదాకా కట్ చేసుకున్నది పర్పుల్ కలర్ పూత చిక్కుడు కదా, చెట్టు చిక్కుడు. ఇదేమో వైట్ కలర్ పూత చెట్టు చిక్కుడు. ఇప్పుడు జూన్లో నాటుకోండి అందరూ, మంచిగా వస్తుంది పంట. ఇంతైతే వచ్చింది. ఇంకా కొంచెం తీగ చిక్కుడు కూడా ఉందండి అక్కడక్కడ, కట్ చేద్దాం పదండి. ఎక్కువ లేదు, ఆడ కూడా కొంచెమే ఉంది. చూడండి, అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం అయితే అయ్యింది. పూత రాలిపోంగా రాలిపోంగా అక్కడొకటి ఇక్కడొకటి అయితే అవుతుందండి. చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ మంచిగా అయినాయి. ఇదండి ఈ రోజు మన గార్డెన్లోని హార్వెస్ట్. చూడండి, వంకాయలు అయితే 2-3 రకాల వంకాయలు అయితే ఇందులో ఉన్నాయి. పర్పుల్ కలరు రౌండ్ వంకాయలు, ముళ్ళ వంకాయలు, మళ్ళీ నల్ల వంకాయలు అయితే ఉన్నాయి 3 రకాలు. మళ్ళీ జామకాయలు, బుడుమ దోస, కాకరకాయలు అయితే వచ్చినాయి. ఇక్కడ పర్పుల్ కలరు లాంగ్ వంకాయలు, ఇక్కడనేమో బెండల 2 రకాలండి, ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇక్కడనేమో దొండకాయలు హాఫ్ కేజీ అన్ని వచ్చినాయి. ఇక్కడ కొంచెం చిక్కుడుకాయ. చూస్తారు కదండి, మన గార్డెన్లో అయితే సింపుల్గా కలర్ఫుల్గా హార్వెస్ట్ అయితే మంచిగా వచ్చింది ఈరోజు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.